ఖాళీ స్థలం అనేది కనిపించకుండా మొత్తం ఫుల్ ఫిలప్ అయిపోయి అయితే ఉన్నది. పక్కన మనకి జనప్రియ అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయండి, కనిపిస్తుంది కదా. ఇది మొత్తం మీకు 1250 SFT అనే అండ్ 1470 SFT లో మీకు 1250 SFT లో 2 BHK and 1470 SFT లో 3 BHK అయితే అవైలబుల్ గా ఉన్నది. మనతోటి ఓనర్ గారు గౌరీ గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము.
సార్, ఇక్కడ మేము ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇది హుడా వెంచర్ అండి. దీనికి రేరా ఉంది. మీకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ వచ్చేస్తాయి. కొంతమంది రెండు రిజిస్ట్రేషన్ అయినాయి. ఒకళ్ళేమో ఎస్బీఐకి వెళ్ళారు, ఒకటేమో యూనియన్ బ్యాంక్కి వెళ్ళారు. ఎనీ బ్యాంక్ వచ్చేసి రెడీ టు గివ్ అండి, దాని గురించి ప్రాబ్లం లేదు. మంచి క్వాలిటీగా కట్టాము. టాప్ టు బాటమ్ అండ్ వరకు మనం 20 mm స్టీల్ వాడామండి. అన్నీ ఏ విషయంలో కూడాను రాజీ పడకుండా మంచి క్వాలిటీగా ఇచ్చాము. లిఫ్ట్ కూడాను మీకు ఆటోమేటిక్ లిఫ్ట్ ఇటాలియన్ కొలాబరేషన్తో ఇచ్చాము. మంచి మంచి ఐటమ్స్ వేసామండి, కాంప్రమైజింగ్ కాకుండా. ఇక్కడ వచ్చేసి ఒక పర్ యార్డ్ వచ్చేసి మీకు 75కు తక్కువలో అయితే లేదండి. మంచి క్వాలిటీగా ఉంటుంది. కాలనీ వచ్చి ఫుల్ డెవలప్మెంట్ కాలనీ అండి ఇది.
Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతాయి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. మీకు ECIL Sainikpuri దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి అపార్ట్మెంట్ దగ్గరికి అయితే నేను మిమ్మల్ని అయితే తీసుకొని వచ్చాను. విజయ హై స్కూల్ ఏసరణ వారికి దగ్గరలో విజయ హై స్కూల్ దగ్గర మీకు ఈ ప్రాపర్టీ అనేది అవైలబుల్ గా ఉన్నది. ఇది మొత్తం కూడా స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్ అండి. 5 ఫ్లోర్స్ తోటే ఉన్న ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా ముందుగా మనం ఎలివేషన్ అనేది చూసేద్దాం పదండి. మొత్తం కూడా 500 గజాలలో ఈ ప్రాపర్టీ అయితే ఉన్నదండి. ఈ అపార్ట్మెంట్ కూడా స్టాండర్డ్ లైన్ అపార్ట్మెంట్ చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. ఇది మొత్తం 5 ఫ్లోర్లతోటి ఉన్నది, కనిపిస్తుంది కదా మనకి. అంతా చాలా బాగుంది. ఇది నార్త్ అండ్ ఈస్ట్ లో ఉంటుంది. ఇది మొత్తం కూడా అపార్ట్మెంట్ కూడా ముందు కూడా మనకి ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా 30 ఫీట్ల రోడ్ కనిపిస్తుంది. ఇది మనకి రెండు సైడ్లు గేట్లు ఉన్నాయి అనమాట. North side and east side రెండు సైడ్స్ అనేది గేట్స్ ఉన్నాయి అనమాట. వచ్చినాము. ఎమ్యూనిటీస్ వచ్చేసి car parking, lift, CC cameras, power backup, generator ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ లిఫ్ట్ కూడా ఉన్నది, చూసుకోవచ్చు మనము. ఒకసారి మనం పైకి వెళ్దాము, పైన మీకు పూర్తిగా వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను, ఎక్కడా కూడా స్కిప్ కాకండి. 2 BHK మరియు 3 BHK కూడా అవైలబుల్ గా ఉన్నదండి. మనకి ECIL కి దగ్గరలో ఈ అపార్ట్మెంట్ అయితే ఉంటుంది. మనకి AS Rao Nagar, Radhika theatre, ఇక్కడ schools, colleges, hospitals, shopping malls ఇవన్నీ కూడా పక్క పక్కకే ఉంటాయండి. ఒకసారి మనం ఫ్లాట్ చూడడానికి పైకి వెళ్దాము. అండ్ నార్త్ ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న ఫ్లాట్స్ ఎలా ఉంటాయో నేను ఇప్పుడు చూపిస్తాను. ఓకే, మనం ఫైనల్ గా అయితే ఒక ఫ్లోర్ కి అయితే రావడం అయితే జరిగింది. ఇది మొత్తం కూడా మనకి 1250 SFT అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి లోపలికి వెళ్దాం రండి ఒకసారి. ఇది మొత్తం కూడా టేక్ వుడ్ తోటి చేశారు. అండ్ కింద టైల్స్ కూడా జాన్సన్ అండ్ జాన్సన్ యూస్ అయితే చేశారు. పైన ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు ఎంత చక్కగా ఉన్నదో. అండ్ మనకి కిచెన్ ఏరియా చూస్తున్నారు కదా ఎంత చాలా బాగున్నదో. అక్కడ మొత్తం కూడా యూటిలిటీ ఏరియా ఉన్నదండి, కనిపిస్తుంది కదా. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూస్ చేయడం అయితే జరిగిందండి. ఇక్కడ మనకి సెల్ఫ్స్ కూడా చూసుకోవచ్చు మనము.
ఇది మొత్తం కూడా 1250 SFT అయితే రావడం అయితే జరిగింది. ఇది 2 BHK అంటే సిటీ సెంటర్ ఆఫ్ అని కూడా చెప్పొచ్చు. చాలా తక్కువ ధరకైతే ఈ మనం అయితే సొంతం చేసుకోవచ్చు. 100% వాస్తు తోటి ఈ ప్రాపర్టీ అయితే డిజైన్ అయితే చేశారు. మనం ఒకసారి చూస్తున్నాం కదా ఎంత చక్కగా ఉన్నదో. ఇది మొత్తం కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉన్నది మనకి. మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. మంజీరా అండ్ బోర్ వాటర్ కూడా ఇందులో ఉన్నాయండి. ఒకసారి మనం 3 BHK ఎలా ఉందో చూసే ప్రయత్నం అయితే చేద్దాము. పదండి. ఒకసారి కనిపిస్తుంది కదా ఇక్కడ కారిడార్ కూడా మొత్తం కూడా ఒకసారి మనం చూద్దాము. బయట చూస్తున్నారు కదా వ్యూ అనేది ఎలా ఉందో, ఎక్కడ కూడా ఖాళీ స్థలం కనిపించకుండా మంచిగా ఫుల్ఫిల్ అయిపోయి అయితే ఉన్నదండి. ఒకసారి మనం 3 BHK చూద్దాం పదండి. మనం 2 BHK అనేది చూసేసాం కదా, ఇప్పుడు 3 BHK దగ్గరికి వెళ్తున్నాము. చాలా లగ్జరీగా ఉన్నది. ఆల్రెడీ మొత్తం కూడా ఇంటీరియర్ అయిపోయి కూడా ఉన్నదండి. నేను మీకు నమూనా ప్రకారం ఇలా ఉంటుంది అని చూపిస్తాను, చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా చుట్టూ కూడా పచ్చని వాతావరణం ఎంత బాగుందో అసలు. ఇక్కడ పార్క్స్ కావచ్చు, ఇక్కడ ఈ కాలనీ అనేది స్పెషల్ గా అనేది మనం ఓకే, మనం 2 BHK అనేది చూసినాం కదా, ఇది మొత్తం కూడా మనం ఇప్పుడు 3 BHK అనేది దగ్గరికి అయితే వచ్చేసాము. 3 BHK చూద్దాం అనేది వచ్చేసాము. ఇది 1470 SFT అయితే ఉండడం అయితే జరిగిందండి. ఇది మొత్తం కూడా ఇది టేక్ వుడ్ మెయిన్ డోర్ అనేది టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ చేశారండి. ఇది మొత్తం కింద టైల్స్ కావచ్చు, జాన్సన్ అండ్ జాన్సన్ అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. మనకి ఇది ఆల్రెడీ సేల్ అయిపోయిన హౌస్, ఇంటీరియర్ చేసుకుంటే ఇలా ఉంటుంది. నేను మీకు మొత్తం కూడా క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మొత్తం కూడా 1470 SFT అయితే రావడం అయితే జరిగిందండి. వారి చాలా సూపర్ గా అంటే చాలా అంటే చాలా బాగుంది. కిచెన్ ఏరియా కూడా మనకి ఎంత బాగుందో కనిపిస్తుంది కదా. ఇది మొత్తం కూడా 3 BHK already ఇక్కడ మనకి ఇంటీరియర్ అనేది కిచెన్ లో అయితే చేయడం అయితే జరిగింది. కనిపిస్తుంది కదా మనకి ఎంత సూపర్ గా ఉన్నదో, ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే వీళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు ఓనర్ గారు ఇక్కడ గౌరీ గారు అనేది ఉన్నారు. ఇక్కడ స్క్రీన్ పైన మీకు నెంబర్ కనిపిస్తుంది, నెంబర్ కి కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుందండి. ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా చూసుకోవచ్చు, ఎంత బాగుందో, చాలా సూపర్ గా అయితే ఉంది. ఇది 1470 SFT అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ సింక్ కనిపిస్తుంది కదా, సింక్ కూడా చూసుకోవచ్చు మనము. 5500 పర్ SFT అయితే చెప్తూ ఉన్నారు. 2 BHK available ఉంది ఈ అపార్ట్మెంట్ లో. అదే విధంగా మీకు 3 BHK కూడా అవైలబుల్ గా ఉన్నది. ఒకసారి మనం వ్యూ అయితే చూద్దాము ఎంత చక్కగా ఉన్నదో. మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఇక్కడ మీకు హాల్లోనే మనకైతే ఒకటి బాత్రూమ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తో సహా ఇక్కడ మనకి బాత్రూమ్ లో కూడా మంచి ఎక్విప్మెంట్స్ అనేది యూజ్ చేశారనమాట. కనిపిస్తుంది కదా. మన ఛానల్ ద్వారా ఇలాంటి వీడియోస్ మీరు తీయించుకుందామని అనుకుంటే కాల్ అయితే చేయండి.
బెడ్రూమ్ కూడా, బెడ్రూమ్ లో కలర్స్ కూడా, ఎంత ఇంటీరియర్ కూడా ఎంత చాలా సూపర్ గా ఉన్నదో మనకి కనిపిస్తుంది కదా. మీరు ఒకవేళ హౌస్ తీసుకున్నట్లయితే ఇలాంటి ఇంటీరియర్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది మరో బెడ్రూమ్ చూస్తున్నారు కదా, ఎంత సూపర్ గా అంటే అంత సూపర్ గా ఉన్నది. ఇక్కడ పక్కన అపార్ట్మెంట్, పక్కన నియర్బర్స్ కావచ్చు, మంచి ప్రకృతి ప్రేమికుల్ని ఆస్వాదించే విధంగా మంచి కాలనీలో మంచి పచ్చని చెట్లు కావచ్చు, పార్క్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి అందుబాటులో అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి మనకి schools, colleges, hospitals, shopping malls, Radhika theatre shopping mall, ఇక్కడ ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉండడం అయితే జరుగుతుందండి. ఇది మొత్తం కూడా అయితే చాలా అంటే చాలా ప్రీమియం ఏరియా ఇది AS Rao Nagar అంటే కూడా. ఒకసారి మనం పైకి వెళ్దాం, పైన వ్యూ అనేది ఎలా ఉందో నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాం, పదండి. మీకు 2 BHK కావాలన్నా 3 BHK కావాలన్నా మీకు చెప్తే ఇంకా ధర కూడా తక్కువ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ మొత్తం కొన్ని ఫ్లాట్స్ అయితే సేల్ కూడా అయిపోయాయండి మొత్తం కూడా. చూస్తున్నారు కదా, ఇంకా మీకు మరీ చెప్పనవసరం లేదు, ఎక్కడా కూడా ఖాళీ స్థలం అయితే కనిపించడం లేదు. చెట్లు కూడా ఎంత బాగున్నాయో చూస్తున్నారు కదా, మంచి ప్రకృతి ప్రేమికుల్ని ఆస్వాదించే విధంగా చాలా సూపర్ గా అయితే ఉన్నది. ఇక్కడ నుంచి మనకి మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. ఈ వీడియోకి అయితే రెస్పాండ్ అవ్వండి అండి. ఈ వీడియో పైన ఓనర్ గారి నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. తన పేరు గౌరీ గారు. ఇంతకుముందు స్టార్టింగ్ లో మీకు వీడియోలో మాట్లాడిన తను తక్కువ చేసి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. 80% వరకు లోన్ ఉంటుంది, 100% వాస్తుతో సహా ఉంది ఈ ఇల్లు.